Hello friends, welcome back to our channel. మనం ఈ వీడియోలో కొత్త స్పెసిఫికేషన్లతో భారతదేశంలో టాటా నానో ఎలక్ట్రిక్ కారు పునరుద్ధరణ గురించి చర్చించబోతున్నాం. నిజానికి టాటా నానో ఉత్పత్తి 2008 మరియు 2018 మధ్య జరిగింది. రాబోయే Tata Nano electric car Electra Tata Motors ద్వారా విడుదల చేయబడుతోంది. ఇది అద్భుతమైన ఫీచర్లను అందిస్తుంది. మరి దీని లక్షణాల గురించి మాట్లాడుకున్నట్లయితే ఎలక్ట్రిక్ కారు 4 సీటర్ మరియు నిజమైన కారు అనుభవాన్ని అందిస్తోంది. ఇది కాలుష్యరహితంగా పరిశుభ్రమైన వాతావరణానికి దోహదపడేలా రూపొందించబడింది. బ్యాటరీ ప్యాక్ లిథియం అయాన్ బ్యాటరీతో 72V ఆర్కిటెక్చర్ను కలిగి ఉంది. మరి దీని స్పెసిఫికేషన్లు చూసుకున్నట్లయితే దీని ధర 3.50 నుంచి 4 లక్షలు మరియు పరిధి 160 కిలోమీటర్లు. దీని గరిష్ట వేగం 80 నుంచి 120 కిలోమీటర్లు. ఈ కారులో నలుగురు సభ్యులు కంఫర్టబుల్గా కూర్చుని ప్రయాణించవచ్చు. లాంచ్ డేట్ ఇంకా అధికారికంగా ప్రకటించినప్పటికీ Tata Motors Tata Nano electric car ఒక్కసారి ఛార్జ్ చేస్తే సుమారు 150 నుంచి 210 కిలోమీటర్ల పరిధిని కలిగి ఉండొచ్చని సూచన. మరి ఈ ఎలక్ట్రిక్ కార్ ఈ సంవత్సరం 2024లో లాంచ్ అవ్వచ్చు అని వార్తలు వస్తున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. టాటా నానో కొత్తగా విడుదల చేయబోయే ఈ కారుపై మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కార్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.